హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. నేను నిన్న అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను. మీతో ఒక బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్లో తెలపండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఒకసారి ముందు వీడియోస్ చూసి ఛానల్ నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయలు, చిక్కుడుకాయలు బోల్డ్ అన్నీ వేసారు అమ్మ వాళ్ళు. ఇంతకుముందు కూడా వంకాయలు హార్వెస్ట్ చూపించాను మీకు. ఇంకా ఇప్పుడైతే చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. నాకు చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం. అంటే గింజలుగా తయారైన తర్వాత, ముదిరిన తర్వాత వాటిని గిం తొక్కలన్నీ తీసేసి గుగ్గులలాగా చేసుకుంటూ ఉంటాం కదా చిక్కుడుకాయ గింజలతో, సీడ్స్తో. చాలా బాగుంటుంది ఆ కర్రీ. ఇంక ఇక్కడ లేతవి ఉన్నాయి, ఇవాళ ముదిరినవి ఉన్నాయి, రెండు ఉన్నాయన్నమాట. ఇంకా లేతవి కొన్ని తీసుకున్నాను, ముదిరినవి ఇంకా ఎక్కువగా తీసుకున్నాను అనమాట. ఒక టూ టైమ్స్కి అలా సరిపడేంత కర్రీకి కొంచెం ఎక్కువగా తీసుకున్నానులేండి. ఇది చూస్తున్నారు కదా, పందిరి అల్లించారనమాట. పందిరిలాగా వాటికి సపోర్ట్ ఇస్తే చిక్కుడుకాయలు అసలు చాలా బాగా కాసాయి. బోల్డ్ అన్నీ అనమాట. చాలా మంచి సీడు, చాలా పెద్దగా ఉన్నాయి కాయలు కూడా, చాలా రుచిగా కూడా ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ఇచ్చి పంపించారు అమ్మ వాళ్ళు. ఇంక ఇవాళ అయితే నా చేతులతో నేను హార్వెస్ట్ చేసుకోవాలని వచ్చాను. చూపిస్తాను చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా. ఇక్కడ మా చిన్నోడు అనమాట, మా తమ్ముడు కొడుకు వీడు, నా మేనల్లుడు. ఎంత ఎంజాయ్ చేస్తాడో వాడు నాతో పాటు. నేను అలా వంకాయలు తెంపిస్తూ ఉంటే అక్కడికి బోలలో వేసేస్తున్నాడు అనమాట. ఎంత గట్టిగా వేస్తున్నాడో చూడండి. మళ్ళీ నేను చిన్నగా వేయంటే దాని తర్వాత చిన్నగా వేశాడు. సరదాగా వాడు ఒక్కొక్క వంకాయ అట్లా తీసుకొని అక్కడ వేసొస్తూ ఉన్నాడు. నేను హార్వెస్ట్ చేసి ఇస్తూ ఉంటే అందులో వేస్తూ ఉన్నాడు. ఇంకా ఇలా చాలా రకాల వంకాయలే వేశారండి. నేను ఇంతకుముందు వీడియోలో షేర్ చేసుకున్నాను మీతో. దాదాపు ఆరు రకాల వంకాయలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ పొడవి, స్మాల్ సైజు, తర్వాత లాంగు, ఇట్లా గుత్తి వంకాయకి వస్తాయి కదా రౌండ్ వెరైటీ అవి, పర్పుల్ కలరు పెన్నాడ వంకాయలు అని అంటుంటారు చూడు అవి, ఇలా చాలానే ఉన్నాయి. అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా ఒక అక్కడ చిన్న బోలలాగా ఉంది కదా, చిన్న టబ్ వచ్చేసి దాన్ని నిండుగా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అంతకు మించి అయిపోవు కదా అని చెప్పేసి నేను ఇంకా కొన్ని చెట్లకే వదిలేసాను. అమ్మ వాళ్ళకైతే తిని బోర్ కొట్టేసిందంట అమ్మ వాళ్ళకి ఈ వంకాయలు వచ్చేసి. ఇంకా డైలీ దండిగా వస్తున్నాయి కదా, కర్రీ అలా చేసుకోవడం, ఇంకా ఏమైనా చట్నీలు కానీ గుత్తి వంకాయలు చేసుకొని తింటూ ఉంటారనమాట. టూ డేస్కి ఒకసారి తిని తిని బోర్ కొట్టింది అన్నారు, అందుకే చెట్లకల్లా వదిలేశారు. ఎన్ని ఉన్నాయో అసలు.
ఇంకా నేను ఒక మీడియం సైజు అన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను. కొన్ని కొంచెము ముదిరినవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. అంత ముదిరినట్లు కూడా అనిపించవు, లోపల లేతగా ఉంటాయి. సైజు పెద్దగా అనిపించినా లోపల చాలా లేతగానే ఉంటుంది. కాయ గింజలు అవి ఏమి కూడా ఉండదు. పచ్చడికి అలా వస్తాయి కదా అని చెప్పేసి నేను మీడియం సైజు కొన్ని, అలాగే వంకాయ చట్నీ అది చేసుకోవడానికి కొంచెం పెద్ద సైజు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఎన్ని రంగులో ఉండి ఇవి చాలా రకాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇంతకుముందు మీతో షేర్ చేసుకున్నాను కూడా. ఇంకా అదే కాకుండా ఈ మొక్కలు కూడా అమ్మ వాళ్ళు తీసేస్తామని అంటున్నారు. ఇక్కడ ఈ ప్లేస్ వచ్చేసి వాళ్ళకి చాలా అవసరం అంట. రీసెంట్గా గేదెలు, పొట్టేళ్ళు ఇవన్నీ తెచ్చుకున్నారనమాట. ఈ ఖాళీ ప్లేస్ అంతా కంపౌండ్ లాగా కట్టించారు. అలాగే ఇక్కడ ఒక షెడ్ అది వేశారు కదా, ఇంకా పశువులు అవి ఇవి పెట్టుకుంటున్నారు కాబట్టి మళ్ళీ ఎద్దులు అవి కూడా తెచ్చుకుంటారంట. అందుకు ఈ వంకాయ మొక్కలు మొత్తం తీసేసి ఇక్కడ వాటికి కావాల్సిన మేత అది ఏర్పాటు చేసుకోవాలి అన్నారు. ఎంత బాగా ఉందో అసలు కాపు, ఎలా తీసేస్తారంటే నాకు మనసు ఒప్పలేదు. కాకపోతే ఇంకా వాళ్ళకి ఆ ప్లేస్ అవసరం కాబట్టి తీసేస్తారు. ఈ చిక్కుడుకాయ అయితే ఒక టూ టైమ్స్ అలా నేను కూడా తిన్నాను, ఇంతకుముందు పంపించారు. ఇప్పుడు కూడా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చాలా మంచి సైజు కూడా, చాలా రుచిగా ఉంటుంది చిక్కుడు వచ్చేసి. ఇది ఈ సీడ్స్ కూడా తీసుకొచ్చాను నేను నిన్ననే. ఒక మూడు కాయలు అలా ఎండిపోయి ఉంటే సీడ్స్ తీసుకొచ్చుకున్నాను, మనం టెర్రస్ పైన వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంక ఇలా హార్వెస్ట్ అయితే ఎంజాయ్ చేశానండి. నాకు అలా నా చేతులతో హార్వెస్ట్ చేసుకోవడం అంటే కాయగూరల్ని తెంపడం చాలా ఇష్టము. ఆ ఇష్టం ఎవరికి ఉండదు చెప్పండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మొక్కలు పెంచుకోవడానికి కానీ టెర్రస్ పైన ఉన్న కొద్ది ప్లాటి ప్లేస్లో మనము కా ఆకుకూరలు, కాయగూరలు ఇలా పండించుకుంటూ ఉన్నాం కదా, ఇంకా చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. ఇంత పెద్ద మొక్కలు కానీ ఇంత హార్వెస్ట్ చూస్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. నాకు సరిపడన్ని చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా చాలా లాంగ్ అది హైట్ వెళ్ళిపోయిందనమాట చిక్కుడు తీగ. అమ్మ కూడా కొంచెం హెల్ప్ చేసింది. మా అన్న కూతురు, నా మేనకోడలు కూడా ఆ హైట్ ఉంది కదా మిచ్చన వేసుకొని ఇంకా తెంపిస్తూ ఉంది. అక్కడ ఒకటి కరెంట్ పోల్ ఉందనమాట, ఇంకా దానికి ఎక్కేసింది అనమాట అది తీగ వచ్చేసి. పైననే ఎక్కువగా ఉన్నాయి కాయలు, అందుకు కొంచెం హార్వెస్ట్ చేయించుకున్నాను. ఇంకొన్ని వదిలేసాం కూడా, చాలా హైట్లో ఉన్నాయి. ఇంకా తీగలన్నీ గుంచాల్సి వస్తుందన్నమాట, అప్పుడే అవి వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత హైట్కి వచ్చేసిందో చిక్కుడు తీగ. కానీ చిక్కుడు మటుకు సీడు చాలా మంచి విత్తనం అండి. ఎంత పెద్ద సైజు కాయ, కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే నేను సీడ్స్ ఇవాళ తెచ్చుకున్నాను అనమాట నిన్న వచ్చేసి. మన టెర్రస్ పైన వేసుకుంటే ఎప్పటికైనా సీడు ఉంటుంది కదా అని చెప్పేసి తెచ్చుకున్నాను.
చూడండి, ఇన్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి, వంకాయలు కూడా ఉన్నాయి. నాకు ఇంకా సరిపడన్ని బాగానే తీసుకున్నాను. ఇదండి ఇవాల్టి హార్వెస్ట్. తర్వాత అమ్మ వాళ్ళ ఊర్లో నేను కాయగూరలు తెంపుకుంటూ ఎంజాయ్ చేశాను. కొంచెం మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఈ వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మరి రేపటి వీడియోలో మీ ముందుంటాను. అంతవరకు అందరికీ బాయ్.